రసం తాగడం వల్ల చాలా ప్రయోజనం ఉంటుందన్న. ఏంటంటే ఎండాకాలంలో అందరూ బయట తిరుగుతారు, ప్లస్ ఇళ్ళలో ఎంత మనం ఎంత ఇంట్లో స్టే చేసినా ఒంట్లో వేడి అనేది జనరల్గా క్రియేట్ అవుతూనే ఉంటుంది. అది ఎండాకాలం కొద్దిగా హెవీగా ఉంటుంది అనమాట. దానికి అందరూ ఫ్రిడ్జ్ వాటర్ కానీ కూల్ వాటర్ కానీ లేదా కూల్ డ్రింక్స్ కానీ ప్రిఫర్ చేస్తారు. ఆ కూల్ డ్రింక్స్ అనేవి హెల్త్కి మంచిది కాదు. ఇలా మన చెరుకు రసం తాగడం కానీ కొబ్బరి నీళ్ళు తాగడం కానీ చెరుకు రసంలో మళ్ళీ సబ్జా, నిమ్మకాయ ఇవన్నీ కలుపుకొని తాగితే మన హెల్త్కి చాలా మంచిది. ఇవేంటంటే ఒంట్లో ఉన్న వేడిని న్యాచురల్గా హెల్త్గా తగ్గిస్తుంది అనమాట. న్యాచురల్గా తగ్గడం వల్ల మనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది హెల్త్కి. ఇలా బ్రదర్ చేసి ఇలా మూడు రకాలు మిక్స్ చేసి ఇవ్వడం వల్ల ఇంకా మంచిది. అది దీన్ని ప్రిఫర్ చేయడం వల్ల మనకి హెల్త్కి మంచిది అని చెప్తున్నాను. దీంట్లో న్యాచురల్గా చెరుకు రసం మనకి మిషన్ ద్వారా కొన్ని పడతారు, అది అంత అనిపించదు, న్యాచురల్గా అనిపించదు. ఇతను మన కళ్ళ ముందే చెరుకు రసం గ్రైండర్లో పట్టి చెరుకు దాని ద్వారా రసం తీసి దాంట్లో సబ్జా గింజలు కొన్ని మిక్స్ చేసి తర్వాత నిమ్మకాయ కొంచెం పిండి సమపాలలో ఎంత కావాలో అంతే వరకు కలిపి మనకి అందిస్తున్నారు అనమాట. సఫిషియెంట్ రేట్లో మనకి ఎంతైతే మనం బేర్ చేయగలం అంత రేట్లో ఇస్తున్నాడు. హెల్త్ దీన్ని ప్రిఫర్ చేయండి, మంచిగా ఉంటుంది హెల్త్.
మండు వేసవిలో చెరుకు రసం తాగడం అంటే ఎవరికిష్టముండదు చెప్పండి. చెరుకు రసం వేసవిలో దాహాన్ని తీర్చడమే కాకుండా అందులోని ఔషధ గుణాలు మానవ శరీరానికి ఎంతో లాభాన్ని చేకూరుస్తాయి. చెరుకు రసం తాగడం వల్ల అలసట దూరం అవడమే కాకుండా శరీరం లోపల నుండి చల్లదనాన్ని అందించడంతో పాటు మానవ శరీరాన్ని అనేక వ్యాధుల నుంచి చెరుకు రసం కాపాడుతుంది. వేసవి కాలం వచ్చిందంటే జిల్లా వ్యాప్తంగా ప్రతి పల్లెలో ఇలా చెరుకు రసం వ్యాపారం చేసే వ్యాపార కేంద్రాలు వెలుస్తుంటాయి. ఈ నేపథ్యంలో ప్రధాన రహదారిపై చెరుకు రసంతో వ్యాపారాన్ని సాగిస్తున్న ఓ యువకుడు తన వ్యాపార అనుభూతులను local eighteen కు అందిస్తున్నాడు.
కే జయరాజు, నేను డిగ్రీ చదివినాను. ఈ ఎండాకాలంలో ఖాళీగా ఉండలేక ఈ చెరుకు రసం అన్నది పెట్టినాను. నెల్లిబాగి బంజర్ దగ్గర చెరుకు వస్తుంది, అక్కడి నుంచి మనకి ఇక్కడికి లోడింగ్ అనేది జరుగుతుంది. ఇట్లా చెరుకు రసం చేస్తూ ఉంటాను. ఈ అల్లం, నిమ్మకాయ, పుదీనాతో జ్యూస్ చేస్తాను. గ్లాసు ట్వంటీ రూపీస్, తక్కువ రేటుకి, అందరికీ తాగగలిగే తక్కువ రేటుకి. రోజుకి కింటా తెస్తాం చెరుకు. అక్కడ ఏడు వేలు అవుతుంది కింటా. ఈ కింద అక్కడ సువ్వి కడిగి క్లీన్ చేసి ఇక్కడికి వచ్చే వరకు టెన్ అవుతుంది. టెన్ నుంచి టెన్ వరకు, నైట్ టెన్ వరకు షాప్ చేస్తాం. గ్లాస్ ట్వంటీ అమ్ముతాం. ఐసు, సబ్జా ఇవన్నీ వేస్తాం. నేను మూడు వేలు అమ్ముతాను రోజుకి. ఖర్చులన్నీ పోగా ఒక వెయ్యి రూపాయలు మిగులుతాయి.